నూట యాభై సరిపడగా వేసానా?
ఓకే.
అంటే చుట్టాలు వచ్చారు, సాలద్దా లేదని మా చిన్నమ్మ.
సరిపోద్ది. ఆ ముక్కలు తీయండి మూత.
హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా ఊళ్ళో మా ఇంటి పక్కన ఉన్న చర్చి దగ్గర క్రిస్మస్ అయితే జరుగుతుందండి. అందువల్ల మా చిన్నమ్మ గారు మా చిన్నాన్నగారు కూడా ఈరోజైతే వచ్చారండి. ఈయన మా చిన్నాన్నగారండి, మా చిన్నమ్మ అండి. వస్తూ వస్తూ మా చిన్నమ్మ పిల్లల కోసమని హెలికాప్టర్ తీసుకొచ్చిందండి. అదేవిధంగా ఇంకా చాలా బొమ్మలు అయితే తీసుకొచ్చిందండి పిల్లలు ఆడుకోవడానికి. మా చిన్నపిల్లడికి అయితే టాయ్ బొమ్మ తెచ్చినట్టుందండి. అదేవిధంగా కారు బొమ్మ తీసుకొచ్చిందండి. మా చిన్నమ్మకి పిల్లలంటే చాలా ఇష్టమండి. మేమన్నా చాలా ఆప్యాయంగా ఉంటుంది. మా చిన్నమ్మ మా చిన్నాన్న మొత్తం అయితే మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈరోజైతే క్రిస్మస్ వేడుకలు అయితే జరుగుతున్నాయండి. పక్కన మా ఇంటి పక్కనే చర్చ్. వీడియోలు గట్రా క్లిప్లు అయితే వినపడతాయండి. అందుకని నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఏమిటంటే ఇంకా మా చిన్నమ్మ అయితే లలిత కోసం అయితే గాజులు తీసుకొచ్చిందండి. ఇప్పుడైతే అందరూ బయలుదేరి అయితే చర్చికి వెళ్తారు. ఇప్పుడు అందరూ కంగారు కంగారుగా ఉన్నారు. నైట్ అయిపోయింది. లలిత అయితే గాజులు వేసుకుని చూస్తుంది, సరిపోనియా లేవా అన్నదే. సరిపోనట్టున్నాయండి. లలితకు కూడా నచ్చినట్టున్నాయి, వేసుకుని చూస్తుంది. ఇప్పుడైతే బయలుదేరి అయితే చర్చికి అయితే వెళ్ళిపోతారు ఫ్రెండ్స్. అదేవిధంగా మా చిన్నమ్మ మా చిన్నాన్న వచ్చారు కాబట్టి మేము ఇప్పుడు టైం వచ్చేసి అయితే దగ్గర దగ్గరగా ఎనిమిదిన్నర అవుతుందండి. మేము వండి అయితే ఏమీ లేవు. అందుకని మా చిన్నమ్మ మా చిన్నాన్నగారి కోసం అయితే నేనైతే ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి బిర్యానీ తీసుకొస్తానండి. చాలా రోజుల తర్వాత వచ్చారు మా చిన్నమ్మ మా చిన్నాన్న. అందుకని ఇప్పుడు వాళ్ళ కోసం అయితే నేనైతే బిర్యానీ అయితే తీసుకొస్తానండి.
అనే బిర్యానీ ఉందా?
వంద రూపాయలు ఉందన్న.
ఉందా? ఒకటి కట్టన్నా. ఫ్రైడ్ రైస్ ఎంతనా?
ఫ్రైడ్ రైస్ చికెన్ ఫ్రైడ్ వంద రూపాయలు, ఎగ్ ఫ్రైడ్ ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలా? సరిపోద్దా?
సరిపోతుందండి, క్వాలిటీ బాగుంటుంది.
మనిషికి వస్తుందా?
పర్లేదు, ఎక్కువ వస్తుంది.
నువ్వు యూట్యూబ్ మొదలెట్టావా?
చేస్తున్నాను రా. నూట యాభై సరిపడగా వేసానా?
అన్నయ్య దగ్గర ఎలా అంతే
ఓకే,
వెళ్తే ఎలా తిరితే
అంటే చుట్టాలు వచ్చారు, సాలద్దా లేదని మా చిన్నమ్మ.
సరిపోద్ది.
రేపు కొంటాను, పొద్దున్నే కొని పెడతాను.
ఆ ముక్కలు తీయండి, బాగుంటుంది.
ఒక ఎలాజరా అన్నయ్యని అడిగితే
ఏంటి ఏంటి
ఎలాజరా అంట.
అందులో చికెను కర్రీ
Chicken fry.
పెట్టాడు
బాగానే రాశానే,
అయితే పర్లేదు.
పోయి కలిపి రైటింగ్ రాసా.
కాదమ్మా, బాగానే. అవును, అక్షయ్ గారికి ఉన్నాయా పుస్తకాలు?
రాశారే వాళ్ళ స్కూల్లో బస్సు ప్యాచ్ అవ్వడం వల్ల.
అది బాగానే ఉందిరా. మాస్టర్ ఏమన్నారు?
సేరువై కొంచెం ఎక్స్ట్రా ఒకటి సాలద్దా
అది
ఇదిగో ఇది
తల మీద
సరిపోయినా?
ఇది వయ్యి కలిపి రైటింగ్ ఇదే నేర్చుకోవాలి నువ్వు.
హిందీ రావాలంటే అదే. ఒరే బాబు.
బిర్యానీ తీసుకుని నేనైతే ఇంటికి వచ్చేసానండి. పక్కనే ప్రేయర్ జరగడం వల్ల వాయిస్ విపరీతమైన సౌండ్ వస్తుందండి. నేను ఏం మాట్లాడినా సరే మీకు వినపడదు, అందుకని నా వాయిస్ మొత్తం మ్యూ మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మన ఇంటి పక్కనే చర్చి కాబట్టి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నానండి. ఇప్పుడైతే మా చర్చి దగ్గర అయితే పాటలు అయితే పాడుతున్నారండి. లలిత వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు. మా చిన్నమ్మ వాళ్ళ కోసం బిర్యానీ తీసుకొచ్చాం కాబట్టి వాళ్ళైతే బయట మా చిన్నమ్మ మా చిన్నాన్న తింటున్నారు. నేనైతే లలితనైతే భోజనం పెట్టి రమ్మన్నానండి. ఇప్పుడైతే లలిత భోజనం తీసుకొస్తుంది, నేను తింటాను.
పిల్లలు పడుకుని పోయారా? మంచిదే.
నేను తీసుకొచ్చిన బిర్యానీ అది మా చిన్నమ్మకి మా చిన్నాన్నకి గారికి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు భోజనం వండుదామన్నా చర్చికి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోతుందని. ఇంకా మాకైతే రివక ఐదింటికే వండేసింది. ఇదైతే మాకు సరిపోద్ది. ఇంకా అమ్మ వాళ్ళు మా అమ్మమ్మ కూడా చేస్తారు. ఇంకా నేనే ఉన్నాను, లలిత కూడా చెయ్యాలి. ఇంకా ప్రేయర్కి వెళ్ళే కంగారులో ఉన్నారు కాబట్టి ఇంకా లలిత నాకైతే వడ్డిచ్చేసింది. మా చిన్నమ్మలకైతే ఇంకా బిర్యానీ తీసుకొచ్చాను. ఇంకా వాళ్ళైతే ఈ నైట్ బిర్యానీతో సరిపెట్టుకుంటారు ఫ్రెండ్స్. <laughs> అంటే బిర్యానీ తీసుకొచ్చారు మళ్ళీ అన్నం తింటున్నాను అనుకుంటారని నేనైతే చెప్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని కొన్ని వీడియోలు నేను చేస్తున్నా, మీకు నచ్చుతున్నాయా లేదా అన్నది నాకు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మీరు కామెంట్ రూపంలో నాకు పెట్టినప్పుడే నా వీడియో ఎలాగ ఉంటుంది అన్నది అయితే నాకు తెలుస్తుందండి. ఇంకా ఈ నైట్ అయితే నాకైతే అరటికాయ కూర అండి. అరటికాయ కూర <clears throat> నాకైతే పెట్టేసి లలిత అయితే బయట పనులు చేసుకుంటుందండి. ఇంకా సారు కూడా ఉందండి, లలిత సారు కూడా తీసుకొస్తుంది. ఇంకా నేనైతే అరటికాయ కూర, సారు, పెరుగండి ఈ పూట నా భోజనం. మ్యాక్సిమం అయితే ఈరోజు లేట్ పెడతానికైతే చాలా లేట్ అయిపోయిందండి. మా బజార్లో రోడ్డు ఒకటి పోస్తున్నారు. కొద్దిసేపు అక్కడ ఉండి తర్వాత నేనైతే పనికైతే వెళ్ళానండి. అక్కడ పొలం దగ్గర వీడియో తీద్దానికే కుదరలేదు ఇవాళ, ఇంకా లేట్ అయిపోయిందండి. ఇంకా నేను వచ్చేటప్పటికైతే ఆరున్నర అయిపోయింది. ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం అనుకునేటప్పటికి మైక్ స్టార్ట్ చేసేసారు చర్చి దగ్గర. ఇంకా అందుకని వీడియో రికార్డ్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియో అయితే మీకు కన్ఫామ్గా అయితే బాగుంటుందని నాకైతే ఇంకా అనిపించింది. నేనైతే దూరంగా వచ్చి వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నానండి. ఎందుకంటే కొన్ని కొన్ని అడ్జస్ట్మెంట్లు అయితే మనం చేసుకోక తప్పదండి. ఇప్పుడు లలిత వాళ్ళు కూడా బయలుదేరిపోయి ప్రార్థనకి వెళ్ళిపోతారు.
వీడియో అయితే మీకైతే నచ్చుద్దని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా మరొకసారి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అయితే మన లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ నుండి నేనైతే తెలియజేస్తున్నానండి. అందరూ కూడా మన ఛానల్లో వీడియో చూస్తున్న వారు అందరూ కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరూ బాగుండాలి, ఆ బాగున్నట్లు మేమందరం కూడా ఉండాలని ఎప్పుడూ కోరుకుంటున్నా. ఇంక ఈరోజు వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్. లలిత వాళ్ళైతే బయలుదేరి అయితే చర్చికి అయితే వెళ్ళిపోతున్నారండి ఇప్పుడు. అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు అయితే లలిత విలేజ్ ఉమెన్ ఛానల్ నుండి నేనైతే తెలియజేస్తున్నానండి.